హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు ఒక స్పెషల్ కర్రీ చేసి చూపిస్తానండి. పచ్చి శనగపప్పు కొబ్బరి కూర కర్రీ అండి. ఇది చాలా బాగుంటుందండి. ఈ కర్రీ మా నాన్నమ్మ గారు చేస్తూ ఉండేవారండి. మాకు చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. దీని కాంబినేషన్ ఏంటంటే మజ్జిగ పులుసు కానీ సాంబార్తో కానీ తింటే బాగుంటుందండి. ఇది రైస్లో కానీ లేదా పుల్కా చపాతీలో కూడా తినచ్చండి. వీటికి కావాల్సిన పదార్థములు పచ్చి శనగపప్పు, కొబ్బరి కూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు ప్లస్ వెల్లుల్లి. మీకు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందామండి కూరకు సరిపడా. కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఈ గ్లాస్తో పచ్చిశనగపప్పు నానపెట్టానండి. 2 అవర్స్ ముందు నానపెట్టుకుంటే చక్కగా బాగా నాని మెత్తగా ఉడుకుతుందండి. చాలా బాగుంటుంది. ఒకవేళ నానలేదనుకోండి శనగపప్పు, కూర గట్టిగా ఉంటుంది, తినడానికి అంత రుచిగా ఉండదు. ఆయిల్ వేడెక్కిందండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోవాలండి. ఎందుకంటే ఇలా తినేవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా వేసుకోండి వెల్లుల్లి, చాలా బాగుంటుంది. పోపు వేగిపోయిందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నామండి. ఇది చిన్నపిల్లలు లేని వాళ్ళు అయితే అండి, మిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే అలా తినేవచ్చండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిపోయింది. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుందామండి. వేసుకొని కలుపుకొని శనగపప్పు వేసుకుందామండి. నేను చిన్న గ్లాస్తో నానబెట్టానండి శనగపప్పు. శనగపప్పు ఉడికిన తర్వాత మనం కొబ్బరి కూర వేసుకుందాం ఫ్రెండ్స్. కొబ్బరి కూర వేసుకొని కావాల్సిన వాళ్ళు కొద్దిగా మసాలా పొడి జల్లుకోవచ్చు, కొంచెం నిమ్మరసము. లేదు ఇలాగే తింటాము అనుకుంటే ఎలాగైనా తినొచ్చు, ఇలా కూడా బాగుంటుంది. ఈ కూర పొడి పొడిగానే ఉంటుందండి. నానిన శనగపప్పు కదండి, వాటర్ ఎక్కువ తీసుకోదు. జస్ట్ ఉడకడానికి సరిపడా కొంచెం వాటర్ వేసుకుందాము. ఈ గ్లాస్తో గ్లాస్ వాష్ చేశానండి.
మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుందామండి. నెమ్మదిగా ఉడుకుతుంది. ఫస్ట్ గ్లాస్తో గ్లాస్ వేసానండి, వాటర్ సరిపోలేదు, ఇంకొంచెం వేసుకుందామండి. కలిపి వేసుకొని కలిపి మూత పెట్టుకుందాం. శనగపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరి కూర వేసుకుందామండి. మనం కూరకి సరిపడా చూడండి, నేను కొబ్బరి కూర వేస్తున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ అండి కర్రీ చేసుకోవడం. అంతే అండి, చాలా సింపుల్. కొంచెం మసాలా పొడి వేసుకుందామండి. శనగపప్పు, పచ్చి శనగపప్పు కొబ్బరి కూర కూర రెడీ. ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి చూడండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన పచ్చి శనగపప్పు కొబ్బరి కూర కర్రీ రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, thank you.